కొన్నిసార్లు మనము ఏదో అనుకుంటే ఇంకేదో అవుతుంది అన్నట్లుగా జరిగింది ఈరోజు నేను చేసినటువంటి రెసిపీ. దోశల కోసమని నానబెట్టాను. ముందుగా పప్పులన్నీ కూడా కందిపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మెంతులు అన్నీ వేసేసి వాటర్ యాడ్ చేశాను. అన్నీ సమపాలలో చేశాను. బట్ ఇక్కడ చేసినటువంటి మిస్టేక్ ఏంటి అంటే నేను బియ్యం నానబోయడం మర్చిపోయా. దోశల కోసమని అన్ని పప్పుల దోశ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా, కానీ నైట్ పిండి మిక్సీకి వేయాలని చూసే టైంకు చూస్తే బియ్యం మర్చిపోయాను. సో అప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఇలా వడలు వేస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను. ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు చూసి స్కిప్ చేయకుండా చూసి దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. కొన్నిసార్లు మనము అనుకున్నది కాకపోతే దానిని ఇంకా వేరే రకంగా ప్రిపేర్ చేసిన చేసేటువంటి కొద్దిగా దాన్ని ఏమంటాము తెలుగులో అంటే సమయస్ఫూర్తి ఉంటే చాలు. అలా ప్రిపేర్ చేసిన దోశ పిండిని లేదా ఈ పప్పుల పిండిని నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో ఉంచేసాను. పొద్దున్నట్టే ఇక బియ్యం పిండి రెండు స్పూన్లు, బొంబాయి రవ్వ రెండు స్పూన్లు, టేస్ట్ని బట్టి పచ్చికారము, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఇవి కొద్దిగా పొంగడానికని వంట సోడా ఇవన్నీ యాడ్ చేశాను. టేస్ట్ని బట్టి సాల్టు, అదేవిధంగా కొద్దిగా పసుపు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసి మరలా ఒక అరగంట సేపు దీన్ని బాగా పైనుండి కింది వరకు మొత్తం కలిసే విధంగా కలిపి ఒక అరగంట సేపు మరలా ఫ్రిడ్జ్లో ఉంచాను. ట్రై చేశాను, ఇలాగైనా వస్తాయేమో వడలు ట్రై చేద్దామని చేశాను. కానీ పిండి మాత్రం చేతికి ఇలా పట్టినట్టుగా కొంచెం జిగుటుగా అనిపిస్తూ ఉంది. భయం భయంగా చేశాను, ఇంట్లో అరుస్తారేమో అని. అయినా కానీ ఇలా ఇదంతా కలిపేసి టేస్ట్ని బట్టి కొద్దిగా జోరకగా ఉంటే మళ్ళీ ప్రిపేర్ చేసే ముందు కొద్దిగా బియ్యం పిండి, రవ్వ మళ్ళీ కలపవలసి వచ్చింది. టేస్ట్ని బట్టి కారము, సాల్ట్ ఇవన్నీ కొంచెం యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసి దీనిని నేను ఫ్రిడ్జ్లో ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మరలా ఇలా జీలకర్ర వడలు వేసే ముందు జీలకర్ర యాడ్ చేశాను అన్నమాట. కానీ కొంచెం పర్వాలేదు పర్వాలేదు మంచిగా వడలు వచ్చాయి. అంటే మనము కొన్నిసార్లు ఏదైనా ఒక రెసిపీ ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉండాలి వంటింట్లో. ఇక మైండ్ ఎక్కడో ఉంచేసి మనం చేసే పనులలో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటే ఇలా జరుగుతుందన్నమాట. నాకైతే అదే ఎక్స్పీరియన్స్ జరిగింది. అందుకే నేను జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ ఇలా ఒక మనము కిచెన్లో ఉండి వంట చేసేటప్పుడు మైండ్ ఎక్కడో పెట్టుకోకుండా కరెక్ట్గా పనిచేస్తే చేసే పనిలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా అయినా పర్వాలేదు, మంచిగా వచ్చాయి వడలు, టేస్టీగా ఉన్నాయి, తిట్లు మాత్రం తప్పాయి. అందుకే ఏదో జస్ట్ అట్లా వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. మనం చేసే పని మీద కాన్సన్ట్రేషన్ ఏ పనైనా సరే దృష్టి పెట్టి చేస్తే చేసేటువంటి పని పర్ఫెక్ట్గా అయిపోతుంది. కా ఒకవేళ అది కాని టైంలో కొద్దిగా మిస్టేక్ అని జరిగితే సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. వడలు మాత్రము పర్ఫెక్ట్గా వచ్చాయి. ఫైనల్గా చాలా రుచిగా ఉన్నాయి. ఈ వడల్లోకి సాంబార్ ఇంకా చేస్తే ఇంకా టైం అనేది లేకపోయింది. ఆ పాటికి టెన్షన్ టెన్షన్గా చేయవలసి వచ్చింది. జస్ట్ ఒక చట్నీతోటి సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
వడలు చేత్తో రావా వస్తాయో రావో అనేసి అలా టీ ఫిల్టర్ మీద వాటర్ యాడ్ చేసేసి ఇలా వీటిని చేసేసాను. చాలా టేస్టీగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకు ఇలా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అనిపించిందా? మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇందులో అన్ని పప్పులు మాత్రమే ఉన్నాయి. ఫైనల్గా బియ్యపిండి, రవ్వ మాత్రం కలిపాను. Thank you friends for watching our video. Next మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.